AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AVM విష్ణుమూర్తిని ఘనంగా సన్మానించిన ఉద్యోగాలు సాధించిన డీఎస్సీ అభ్యర్థులు. ఏవీఎం సంస్థ అధినేత అల్లు విష్ణుమూర్తిని ఏవీఎం సంస్థలో తర్ఫీదు పొంది విజయం సాధించి ఉద్యోగాలు పొందిన డీఎస్సీ అభ్యర్థులు ఘనంగా సన్మానించారు. కాకినాడ జిల్లా కోటనందూరులో ఉన్న ఏవీఎం సంస్థలో జరిగిన ఒక కార్యక్రమంలో అల్లు విష్ణుమూర్తి మాట్లాడుతూ, ఈ సంస్థలో 60 మంది డీఎస్సీ అభ్యర్థులు తర్ఫీదు పొందగా 13 మంది ఉద్యోగాలు సాధించి సంస్థకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చారని, పట్టణ ప్రాంతాలలో ఉన్న కోచింగ్ సెంటర్లకు ధీటుగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల కొరకు ఏవీఎం సంస్థను స్థాపించి ముందుకు తీసుకువెళ్తున్నామని, పేద మధ్య తరగతి వారికి సమగ్ర శిక్షణ ఇచ్చి అన్ని రంగాలలో ఉన్నతమైన వారిగా తీర్చిదిద్దాలని తపనతో ఉన్నామని విజయం సాధించిన అభ్యర్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో విజయం సాధించిన అభ్యర్థులు మరియు వారి యొక్క బంధువులు, మిత్రులు పాల్గొన్నారు.
ఈ డిఎస్సి 2025లో సెలెక్ట్ అయిన 16,000 మందిలో నేను కూడా ఒక మెంబర్ని అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. దీనికి మేజర్ రీజన్ ఈ కోటనందూరు అనే మారుమూల గ్రామంలో ఉన్న ఏవిఎం సంస్థ, అలాగే ఏవిఎం సంస్థ డైరెక్టర్ శ్రీ అల్లు విష్ణుమూర్తి సార్. ఇక్కడ మేము చదువుకోవడానికి కానీ, అలాగే ఇక్కడ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ కానీ, అలాగే సార్ ఇచ్చిన మోటివేషన్ కానీ అన్నీ కూడా మాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి. సో మా సక్సెస్లో ఏవిఎం సంస్థ అనేది మేజర్ రీజన్ అని చెప్పుకోవడానికి మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. సో మమ్మల్ని చూసి అందరూ కూడా నిజంగా అంత చిన్న విలేజ్లో డిఎస్సి కోచింగ్ సెంటర్ ఉందా, అంతమందికి జాబ్స్ వచ్చాయా అని అయితే అందరూ అడగడం జరుగుతుంది. Thank you so much AVM sir, thank you so much.
మీ రికార్డ్ గురించి కూడా చెప్పండి.
ఒక విషయమే చెప్పండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మాది ఎన్ నరసాపురం గ్రామం, నక్కపల్లి మండలం. ఇప్పటి వరకు మా ఊర్లో ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్ అనేది లేదు. ఇప్పుడు మా ఊర్లో ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను, ఫస్ట్ గవర్నమెంట్ టీచర్ నేను. అందరూ కూడా ఒక రికార్డ్ క్రియేట్ చేసి ఒక హిస్టరీ సృష్టించామంటున్నారు. దీని అంతటికీ కూడా మేజర్ రీజన్ మన AVM institute. Thank you so much sir.
నా పేరు రుత్తల దుర్గాభవాని అండి. నేను నర్సీపట్నం దగ్గర కృష్ణాదేవిపేట అనే గ్రామం నుంచి ఇక్కడికి వచ్చాను. మా ఫ్రెండ్ వల్ల ఈ ఏవిఎం కోచింగ్ సెంటర్ గురించి తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ ఈ సపోర్ట్ కానీ, సార్ చేసే సపోర్ట్, గైడెన్స్ ఇవన్నీ నచ్చి నేను ఇక్కడ ఉన్నాను. సార్ చాలా బాగా సపోర్ట్ చేసేవారండి. ప్రతి ఎగ్జామ్కి కూడా బాగా మోటివేట్ చేసేవారు. ఎప్పుడైనా డిమోటివేట్ అయిపోయినా సారు లేదు మీరు చదవాలి, మీరు చదవాలి, ఎగ్జామ్ ఉంటుంది, మీరు బాగా మార్క్స్ తెచ్చుకోవాలి అని ప్రతిసారి కూడా ప్రతి ఎగ్జామ్కి, ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ తర్వాత కూడా బాగా మోటివేట్ చేసేవారు. సార్ గైడెన్స్ వల్లే ఈరోజు మేము ఈ మెగా DSC 2025లో సెలెక్ట్ అయ్యాము. అదంతా సార్ వల్లే, ఏవిఎం సంస్థ వల్లే అయింది. Thank
నమస్తే sir, I'm Swathi from Kotananduru mandal, Jagannathapuram. నేను ఈ సక్సెస్ సాధించడానికి గల కారణం పేరెంట్స్ అండ్ టీచర్స్. అందులో మొదటి వ్యక్తి పేరెంట్స్ అయితే రెండో వ్యక్తి గురువు గారు, ఆయన అల్లు విష్ణుమూర్తి సార్. ప్రతి దానికి కూడా అంటే ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి, ఒక డైరెక్షన్ ఇస్తూ మంచి స్థాయిలో నిలబడడానికి ఏ విధంగా వెళ్ళాలి అనేది సార్ చెప్పారు. ఇక్కడికి వచ్చాక ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల ఈ సక్సెస్ సాధించాను నేను. అందులో సపోర్ట్ చేస్తూ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మొత్తం క్లియర్గా అర్థం చేసుకొని చెప్పడం, అర్థమయ్యే విధంగా చెప్పడం, ఇదంతా కూడా సార్ చెప్పారు. ఆ గైడెన్స్లోనే నేను ముందుకు వెళ్ళాను. అందుకే ఇది సాధించానని నేను నమ్ముతున్నాను. Thank you, thanks so much.
Good evening sir, నా పేరు నీలిమ, మాది నర్సీపట్నం దగ్గర జోగుంపేట. నేను 2025 డిఎస్సిలో సక్సెస్ సాధించాను అంటే దానికి కారణమైన సార్ అల్లు విష్ణుమూర్తి గారు. ఆయన కేవలం హార్డ్ వర్క్ మాత్రమే కాదు, స్మార్ట్ వర్క్ కూడా ఉండాలని, ఎలా చదవాలి, ఎలా అటెంప్ట్ చేయాలని మాకు మొత్తం గైడెన్స్ ఇచ్చి సక్సెస్ అయ్యే చేసిన ఏవిఎం సార్కి, ఏవిఎం సంస్థకి మేము ఎప్పుడూ thanks చెప్పుకుంటానే ఉంటాం. Thank you sir.
నా పేరు రొంగల్ రాజ్యలక్ష్మి, మాది అప్పలరాజుపేట గ్రామం. నాకు విష్ణుమూర్తి సార్ 2009, 2011 ఇంటర్ నుంచి తెలుసు. ఆయన వల్ల చాలా వరకు మ్యాథ్స్ ఇంత బాగా చేయడానికి కూడా చాలా కారణం విష్ణు సారే. ఈరోజు నా తండ్రి కల నెరవేరింది సార్ మీ వల్ల. మా నాన్నగారి డ్రీమ్ సార్ ఇది. Thank you sir.
రే మాట్లాడుకో.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు మణికంఠేశ్వరి, మాది కోటనందూరే సార్. యాక్చువల్గా నేను 2019 నుంచి ఏవిఎం ఇన్స్టిట్యూట్లోనే ఉన్నాను. ఈవెన్ కోవిడ్ టైంలో కూడా మాకు ఎప్పుడు కూడా ఈ వీక్లీ టెస్ట్ అనేవి ఆపలేదు. అప్పటి నుంచి ప్రతి వీకు మాకు టెస్ట్ అనేవి సార్ కండక్ట్ చేయడం జరిగింది. ఒక్క వీక్ కూడా టెస్ట్ రాయకుండా అయితే మేము ఎప్పుడూ లేము. ప్రతి వీక్ ఒకవేళ మేము మర్చిపోయినా సరే సారే ఖచ్చితంగా అన్నీ చేసేవారు. అండ్ ఇప్పుడు ఈ డిఎస్సికి రావడానికి చాలా మేజర్ రోల్ అయితే విష్ణుమూర్తి సార్. చాలా thank you sir, thank you.
నా పేరు దుర్గారావు అండి, నా డి పోలవరం. నా ఈ డిఎస్సి జర్నీలోని విష్ణుమూర్తి సార్ కీ రోల్ మేజర్గా ఉన్నది. ఆయన డిఎస్సి మీద తీసుకున్న కమిట్మెంట్, ఎగ్జామ్ సిరీస్ కానీ, ఆయన ఒకలే రాని ఇద్దరే రాని పేపరు ఆ ఒకరి కోసం అన్నా కానీ ప్రత్యేకంగా తయారు చేసి డీటీపీ చేయించి జిరాక్స్ చేయించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేవాళ్ళు. నాకు బాగా గుర్తు, మొన్న ఎలక్షన్ టైంలోని ఎగ్జామ్ వీక్ సిలబస్ ఇచ్చారు, ఎగ్జామ్ కూడా పెట్టారు. అప్పుడు కేవలం ఇద్దరే వచ్చేవాళ్ళు. మా ఇద్దరి కోసం కూడా ప్రతి వారం డిటిపి చేయించి పేపర్ ఎగ్జామ్ అనేది మా ఇద్దరి కోసం ప్రత్యేకంగా పెట్టేవాళ్ళండి. ఆ ఎగ్జామ్ సిరీస్ సార్ ఎగ్జామ్ పెట్టే సిరీస్ ఫాలో అవడం వల్ల ఈ డిఎస్సిలోని సక్సెస్ అయ్యానండి. Thank you.
చెప్పనండి. నా పేరు సుబ్బారావు అండి. నేను ఏవిఎం కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుని ఎగ్జామ్స్ కూడా రాశాను సార్. సార్ యొక్క మోటివేషను, సజెషన్స్ నాకు ప్రిపరేషన్లో బాగా ఉపయోగపడ్డాయి. Special thanks to AVM sir. మాది పాతకొట్ట అండి, కోటనందూరు మండలం. Okay, thank you.
ముందుగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ఏవిఎం కోచింగ్ సెంటర్ని నమ్మి ఏవిఎం సంస్థ మీద నమ్మకంతో గత కొంతకాలంగా ఏవిఎం సంస్థలో కంటిన్యూగా ప్రిపేర్ అయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ పోస్ట్ సాధించడం అంటే ఒకప్పుడు ఆంధ్ర సివిల్స్ అనేవాళ్ళు టీచర్ పోస్ట్ ఇక్కడ కొట్టాలంటే. ఇంత విపరీతమైన కాంపిటీషన్లోని లక్షల మంది దాటుకుని ఈ గ్రామీణ ప్రాంతంలో చదివినటువంటి విద్యార్థులు ఈరోజు పోస్టులు సంపాదించడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే పట్టణాలు నగరాల్లో ఉండేటువంటి అభ్యర్థులతోటి గ్రామీణ ప్రాంతంలో ఉండే విద్యార్థులు పోటీ పడి వాళ్ళందరినీ వెనక్కి నెట్టి వీళ్ళు ముందు నిలబడడం నిజంగా చాలా గర్వకారణం. వాళ్ళ సక్సెస్లో వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళకి ఇంతకు ముందు పాఠాలు చెప్పినటువంటి గురువులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన ఏవిఎం సంస్థకు వచ్చి ఎలా చదవాలి, ఎగ్జామ్స్ ఏ విధంగా ప్రజెంటేషన్ చేయాలి, ఎలా రాస్తే మన ఎగ్జామ్లో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది, ఇలాంటి మెలకువలతోటి అనుక్షణం వాళ్ళ కోసమే ఆలోచించి వాళ్ళ కోసం నిత్యం కష్టపడి ఎగ్జామ్స్ ఎన్నో ఎగ్జామ్స్ సుమారుగా 400 ఎగ్జామ్స్ నిర్వహించి కంటిన్యూగా వాళ్ళ ప్రిపరేషన్లో ఉండేటట్టుగా ప్రయత్నించడం ఏవిఎం ఎప్పుడు కూడా వాళ్ళు వెన్నంటే నిలబడి ఉంది. ఈరోజు వీళ్ళందరూ కూడా ఏవిఎం కోచింగ్ సెంటర్కి ఒక ఐకాన్. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం అంటే అందరికీ లోకువ, కానీ గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తులు చదివితే ఎలా ఉంటుందో ఈరోజు మా ఏవిఎం స్టూడెంట్స్ అందరూ నిరూపించారు. భవిష్యత్తులో గ్రామీణ ప్రాంతంలో ఉండే పేద మధ్య తరగతి విద్యార్థులందరికీ కూడా ఏవిఎం కోచింగ్ సెంటర్ అనేది ఒక ఐకాన్ కింద మారిపోతుంది. ఇది కేవలం ఎకనామికల్ ఓరియంటెడ్లో నిర్మించిన సంస్థ కాదు, కేవలం ప్రతి వ్యక్తి ఏవిఎంకి వచ్చే ప్రతి వ్యక్తి కూడా సక్సెస్ అవ్వాలనేటువంటి దృఢ నిశ్చయంతో నిర్మించినటువంటి సంస్థ, అందరికీ మంచి చేసే సంస్థ. మీరందరూ కూడా భవిష్యత్తులో చాలామంది ఏవిఎం సంస్థ నుంచి ఉన్నత స్థాయిలో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సెలెక్ట్ అయిన టీచర్లు కూడా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే పిల్లల్ని ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దే విధంగా ప్రయత్నించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు.